బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి రావడానికి అగ్ని పరీక్షలో మాస్క్ మ్యాన్ గా ఎంట్రీ ఇచ్చి అందరినీ తన వైపు తిప్పుకునేలా చేశాడు హరిత హరీష్. అయితే మొత్తం మీద బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి అడుగు పెట్టాడు. అడుగు పెట్టిన నాలుగు వారాలకి బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చేశారు హరీష్. అయితే హరీష్ బయటకు వచ్చేసిన తర్వాత బిగ్ బాస్ బజ్ లో ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో భాగంగా హరిత హరీష్ ని శివాజీ గ్రాండ్ welcome పలుకుతూ హరిత హరీష లేకపోతే హరీష అంటూ అడగడం జరిగింది. దానికి హరీష్ అయితే హరీష్ కాదు, నా పేరు హరిత హరీష్ అంటూ చెప్పారు. హరీష్ అన్నప్పుడు నువ్వు హౌస్ లో ఉన్న ఆడవాళ్లపై రెడ్ ఫ్లవర్ అంటూ అనడం కరెక్టేనా అంటూ శివాజీ అడగగా దానికి హరిత హరీష్ అయితే లేదు, నేను అలా అనలేదు, నేను అన్నది వేరే విధంగా అన్నా కానీ అలా పోర్ట్రేట్ చేశారంటూ చెప్పుకురావడం జరిగింది. దానికి శివాజీ నువ్వు అన్నది అదే అంటూ హరిత హరీష్ అయితే శివాజీని నువ్వెవరు నేను అలా అన్నా అంటానికి అంటూ మధ్యలోంచి లేచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాడు.
ఇంటర్వ్యూ
శివాజీ కోపడుతూ నువ్వు బిగ్ బాస్ హౌస్ లో ఇన్నాళ్ళు కూడా ఏ గేమ్ సరిగ్గా ఆడలేదు, అయినా సరే నాగార్జున నువ్వు వెళ్ళిపోతా అన్నప్పుడు వైఫ్ చేత ఒక ఆడియో మెసేజ్ పంపడం జరిగింది.
మీ
ఆ తర్వాత అయినా ఆట ఆడతావంటే అది ఆడలేదు. ఇప్పుడు బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ నుంచి వెళ్ళిపోవడానికి చూస్తున్నావు, మరెందుకు అగ్ని పరీక్షకు వెళ్లడం, సెలెక్ట్ అవడం, మీ బదులు వేరే వాళ్ళు హౌస్ లోకి వెళ్ళుదురు కదా అంటూ అనడం.
తో
దానికి శివాజీని హరిత హరీష్ అయితే మరి మీరు వెళ్లారు కదా, ఎందుకు విన్నర్ కాలేకపోయారు, మధ్యలోనే వచ్చేసారు కదా అంటూ కౌంటర్ వేస్తాడు.
ఇలా
శివాజీ అండ్ హరిత హరీష్ మధ్య వాదోపవాదనలు జరుగుతాయి. సరే అయితే ఈ బిగ్ బాస్ సీజన్ ట్రోఫీని ఎవరు గెలుస్తారని నువ్వు అనుకుంటున్నావు అంటూ శివాజీ అడగగా దానికి హరిత హరీష్ అయితే అసలు ఈ హౌస్ లో ఎవరు గెలవరు, గెలిచినా అది డిజర్వ్ కాదు అనడంతో శివాజీ అయితే నువ్వెవరు చెప్పడానికి, నువ్వు బయటకు వచ్చేసావని ఎవరు గెలవరా అంటూ అనడం జరుగుతుంది.
మరి.
Haritha Harish Bigg Boss season nine నాలుగో వారంలోనే బయటకు రావడంపై మీ అభిప్రాయం ఏంటి? నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ లో మీ అభిప్రాయం తెలిపి ఈ వీడియో లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.